జాయిన్ అవుతున్నట్టు ప్రకటించిన మాట మీ అందరికీ తెలుసు. ఈరోజు గత ఏడు ఏడు ఎనిమిది సంవత్సరముల నుండి పవన్ పవర్ అనే ఒక కమిటీని పెట్టుకొని అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ మరియు మన జనసేన పార్టీ స్థాపించిన తర్వాత మన వాళ్ళందరూ కూడా బాగా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. మరి ఈరోజు వారందరూ కూడా ప్రత్యేకించి కందుకూరు రమేష్ బాబు పవర్ ఫ్యాన్స్ జిల్లా సెక్రటరీ, అనిల్ బాషా పవర్ ఫ్యాన్స్ ప్రచార కార్యదర్శి జిల్లా, మరియు వారి మిత్రమండలి మొత్తం కూడా రేపు పంతొమ్మిదో తారీఖున సాయంత్రం జరగబోవు అద్దంకి బస్టాండ్ బహిరంగ సభలో వాళ్ళు గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ongole పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ongole నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవబోతున్నారు కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాను. వీళ్ళు మొట్టమొదటి నుంచి కూడా నేను ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ కార్యక్రమాలు నిర్వహిస్తూ నన్ను ఆహ్వానిస్తుండేవాళ్ళు. నేను ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా వ్యక్తిగతమైన అభిమానంతో వీళ్ళు చేసే ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతూనే ఉండేవాడిని. కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే నాతో పాటు వైఎస్ఆర్సీపీకి బాలినేని శ్రీనివాసరెడ్డికి జగన్ ఆధ్వర్యంలో ఈ ongole నియోజకవర్గంలో పనిచేయాలని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు ఈ విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు వారి వారి పదవులకు రాజీనామా చేస్తూ వైసీపీలో మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు ప్రకటిస్తున్నారు. ఐదు గంటలకి మన వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఉన్న చర్చి సెంటర్ నుంచి భారీ bike rally via trunk road మీద బాపూజీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న ప్లేస్లో బహిరంగ సభ. ఆ సభా కార్యక్రమంలో గౌరవనీయులు బాలినేని శ్రీనివాస్ గారి సమక్షంలో నేను, నా మిత్రమండలి నా మిత్రమండలి నా అభిమానులందరం కూడా రేపు పార్టీలో చేరబోతున్నాము. దానికి మద్దతుగా ఈరోజు మళ్ళీ పవన్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా జాయిన్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
కందుకూరు రమేష్ బాబు. నేను గతంలో దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి బీసీ సంఘాల్లో, ప్రజా సంఘాల్లో బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడిగా, బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడిగా అనేక కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు, అలాగే అన్ని సోషల్ యాక్టివిటీల్లో మనలో అందరితో కూడా కలిసి గతంలో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మనందరికి కూడా తెలుసు, మేము రెండు వే మార్చ్ పద్నాలుగు రెండు వేల పద్నా పద్నాలుగు సంవత్సరం జ జనసేన పార్టీ స్థాపించిన ముందు గతంలో పవనిజం అనే కార్యక్రమం ద్వారా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టకముందు కూడా అనేక కార్యక్రమాలు ఈ ప్రకాశం జిల్లాలో మేమందరం కూడా చేసాము. దానికి కూడా ప్రత్యక్షంగా మీడియా సాక్ష్యం, అది మనం మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అందరికి కూడా తెలిసిన విషయమే. కానీ ప్రస్తుతం సందర్భంలో జనసేన పార్టీలో కమిటీలు లేకపోవటం వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, దాంట్లో పార్టీలో ఉండే కొంచెం మిత్రమండలి వంటి భావోద్వేగాల వల్ల కూడా మేము ఒక ఒక నిర్ణయం తీసుకున్నాము. అదేంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పవన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అలాగే జనసేన కార్యకర్తలు కూడా రేపు rambabu అన్న ఆధ్వర్యంలో అద్దంకి బస్టాండ్లో జరగబోయే భారీ బహిరంగ సభలో మేమందరం కూడా చే చేరి మన నియోజకవర్గ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపి గెలిపించి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దుర్మార్గమైన ఒక రాజకీయ కొత్త ప్రణాళికని ఏర్పాటు చేసే దిశగా మేమందరం కూడా యువత అంతా కూడా ఈరోజు మీ అందరికీ తెలుసు.
షేక్ అనిల్ బాషా, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా ప్రచార కార్యదర్శిని. గత ఆరు సంవత్సరాలుగా మేము జనసేన పార్టీలో వర్క్ చేసుకుంటూ ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టివిటీస్ని మేము కంటిన్యూస్గా చేసుకుంటూ వస్తున్నాము. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం ఏం జరిగింది అంటే, పర్టికులర్లీ ఏవైతే మిస్ప్యూట్స్ ఉన్నాయో కందుకూరు రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో మేము చేసుకుంటూ వన్ బై వన్ ప్రతిదీ సేవా దృక్పథంతో మేము చేసుకుంటూ దాదాపు మీరు చూసుకున్నట్లయితే గత దానికి జనసేన పార్టీ ఆవిర్భావానికి రెండు సంవత్సరాల ముందు నుంచి కూడా మాకు పార్టీతో సంబంధం లేకుండా rambabu అన్న గారి సపోర్ట్ తోటి మేము చిన్న చిన్న యాక్టివిటీస్ని, సేవా కార్యక్రమాలని కుష్ఠరోగులకి కావచ్చు, లేకపోతే వ్యక్తిగత సమస్యలతో బాధపడుతున్న ఇతరత్ర రోగులకి, లేకపోతే మనము అనాథ పిల్లలకి, లేకపోతే అందులో ఆ పాఠశాలలో మేము ఇలా యాక్టివిటీస్ చేసుకుంటూ వచ్చాము. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణాలకు అనుకూలంగా మేము లాస్ట్ టర్మ్ టీడీపీ కోసం పనిచేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు. ఈరోజు ఏదైతే నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో దీనికోసం మేము కూడా ఎదురు చూసిన మాట వాస్తవం. ఆ నిరుద్యోగ భృతి కోసం ఆరు సంవత్సరాలు ఆయన ఎక్కినప్పటి నుంచి మేము ఎదురు చూస్తూనే ఉన్నాము. దాని పరంగా కూడా మాకు ఎటువంటి సహాయం, గవర్నమెంట్ మీద విరక్తి వచ్చేసి మేము పనిచేయడానికి సిద్ధంగా లేకపోవడం, ఈ లోకల్గా ఉన్న యాక్టివిటీస్ ఏవైతే చేస్తున్న కార్యకర్తలతోటి కొంత మిస్ప్యూట్స్ రావడం, వాళ్ళు వాళ్ళ అలిగేషన్స్ తోటి వేరే యాక్టివిటీస్లోకి వెళ్ళడం జరిగింది. మేము బిఫోర్గా singaraju అన్నతోటే కంటిన్యూగా ట్రావెల్ చేస్తూ rambabu అన్నతోటి మేము ట్రావెల్ చేయడం వల్ల అన్న మాట మేరకు మేము అన్నతో పాటు ట్రావెల్ చేయడానికి ఏకగ్రీవంగా అందరము తీర్మానం చేసుకొని అన్నతోటి రేపు జరిగే బహిరంగ సభలో ఒక భారీ